మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ చివరి షాప్ ఉంది. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay sir, shop timings ఒకసారి చెప్తారా?
Shop timing morning 11 to evening last 8 o'clock వరకు అండి. సండే మాత్రం ఈ మధ్య తీయట్లేదండి మేము, ఎందుకంటే ఇప్పుడు అన్ సీజన్ అని తీయట్లేదు.
ఓకే ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి కొత్త స్టాక్స్ వచ్చినాయి మేడం. లేటెస్ట్ లేటెస్ట్ కొత్త స్టాక్ వచ్చింది.
ఓకే, fancy పట్టునా?
fancy పట్టు మేడం. అన్నీ 800-900 rupees quality madam. Meena బుట్టీస్ వస్తాయి వీటిలో.
ఓకే, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
క్వాలిటీ షాప్లో వచ్చి చూడండి, హెవీ క్వాలిటీ అండి.
శారీ టోటల్ గా ఇది కలర్
చాలా హెవీ అంటే చాలా హెవీ.
కాపర్ వీవింగ్ వచ్చిందండి.
మొత్తం కట్చింగ్ పాయింట్ చివరి వరకు ఇచ్చాడండి.
ఓకే,
ఇవన్నీ యాక్చువల్లీ 900, 900, 1000 రూపాయల ఆరెంజ్ క్వాలిటీస్ అండి. ఇప్పుడు మనం ఓన్లీ వన్ డే ఆఫర్ కింద మంచి ఛాన్స్ రేట్లో ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499 మేడం.
ఓకే, ఓన్లీ 499 రూపీస్.
499లో మంచి హెవీ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. మీరు షాప్లో యూజ్ చేస్తే అసలు అది క్వాలిటీ ఏంటో మీకు అర్థమైపోద్ది.
అవును. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి కదా సార్?
కలర్స్ ఉన్నాయి, అదే చూపిస్తాను మేడం. ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి.
చాలా కలర్స్ అయితే వచ్చాయండి.
బార్డర్ కూడా మంచి క్లాస్ బార్డర్ అండి.
Only 499 rupees.
499 కొత్త స్టాక్ అండి అంతా.
ఓకే, కొరియర్ ఉంది కదా సార్? సింగిల్ అయినా
సింగిల్ శారీనా చేస్తాం.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి.
రాణి కలర్, రాణి కలర్
సో ఇలాంటి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.
అది కింద
వెంటనే రీచ్ అవుతాయి వీడియోస్ అన్ని కూడా.
చాలా బాగుంటాయండి అసలు క్లాత్ అనేది, అసలు మిస్ అవ్వమాకండి. ఎందుకంటే ఇవన్నీ 1000-1200 రూపాయల క్వాలిటీలు అమ్మండి అమ్మేది.
ఓకే,
చూడండి ఎంత హాయ్, చాలా చక్కగా ఉంటుంది మేడం.
రెడ్,
చాలా నిండుగా బ్లౌజ్ అండి.
గ్రీన్.
మీకు ఇప్పుడు పెళ్లి సీజన్లో పెట్టుబడి కన్నా చాలా వర్కౌట్ అవుతుందండి.
ఓకే,
ఎంత బాగుంటుందండి ఐటమ్. తీసే
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి damage Kuppadam saris madam.
Okay, లైట్గా డ్యామేజ్ వస్తాయా?
అంటే డ్యామేజ్ అంటే ఏం లేదు, లైట్గా కొద్ది పీస్ లైట్గా వచ్చింది మేడం. లైట్గా అంటే ఈ నేత మీద కొద్ది పీస్ బయట వచ్చేసింది మేడం.
ఓకే ఓకే,
ఈ ఏంటంటే యాక్చువల్గా 600 650 రూపాయల క్వాలిటీ మేడం. బట్ ఇప్పుడు మనం ఏంటంటే ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 300కి ఇస్తాం madam. Only 300 madam.
300 only. Okay, only 300 rupees అంటండి. శారీస్ అయితే చూడండి, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి.
ఇది మాత్రం ఫ్రెష్ అండి, ఇది మాత్రం ఫ్రెష్ అండి.
ఇవి ఫ్రెష్ ఏనా?
ఇదేమో నారాయణపేట.
ఓకే,
ఇవన్నీ ఒకటే రేంజ్కి ఇస్తాం 300. చూడండి నారాయణపేట.
నారాయణపేట పట్టు.
ఏంటంటే కలర్స్ లేవు, డిజైన్ సింగిల్ సింగిల్ అని 600 రూపాయల క్వాలిటీ ఇది వరకు అమ్మింది.
ఓకే,
ఇప్పుడు ఓన్లీ 300కి ఇస్తాం మేడం.
ఇవి ఫ్రెష్ ఐటమ్ అండి. ఇది కూడా
ఇవి ఫ్రెష్. ఓకే.
నారాయణపేట కూడా ఫ్రెష్ అండి. ఓన్లీ కుప్పడం వరకే డ్యామేజ్.
కుప్పడం వరకే చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్.
ఇదిగోండి, ఇది చిన్న ఇలా వీవింగ్ వచ్చినాయి.
ఇలా వస్తుంది. ఓకే.
అంటే క్లియర్ కట్గా చెప్తే మంచిదండి.
అవును.
ఇంకా ఏం డ్యామేజ్ లేదండి విడిగా. ఓన్లీ నేత కొద్దిగా బయట వచ్చింది.
ఓకే. అలా వీవింగ్ వచ్చింది.
ఇది కుప్పడం, ఇది ఫ్రెష్ అండి. అది కూడా ఫ్రెష్ బాక్స్. ఇవన్నీ ఏదైనా 300కే చేస్తామండి.
ఓకే.
అంతే అంతే,
ఏదైనా 300 only.
300 only.
Next collection sir.
Designer sarees madam. ఇవన్నీ యాక్చువల్గా 450, 550 అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయండి. ఇవన్నీ మనం మంచి ఆఫర్స్ ఇస్తాం. ఇవి కూడా ఏమైనా తీసుకోండి, 1000కి 3లో ఇస్తాం మేడం.
ఓకే. ఎంత సార్ ఇవి? 1000కి 3 చీరలు.
1000కి 3 కలంకారీ స్టైల్స్ అన్నీ వస్తాయి వీటిలో.
ఓకే.
ఇదేమో లెనిన్ స్టైల్ వచ్చింది. ఇది కలంకారీ స్టైల్.
1000కి 3 చీరలండి. సింగిల్ అయితే ఎవరు కదా సార్?
సింగిల్ అవ్వదు మేడం, సింగిల్ మేము అమ్మలేము మేడం, మాకు టైం దొరకట్లేదు దానికోసం.
సింగిల్ అయితే అవ్వదు. ఓకే.
లెనిన్ కూడా ఒకటే వచ్చిందండి దాంట్లో.
డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే మనకి. 1000కి 3 శారీస్ అండి.
ఎస్ మేడం, ఇవన్నీ మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కంచిపట్టు శారీస్ మేడం.
ఓకే. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజు
ఓకే. శారీ వచ్చేసి మనకి ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది.
ఇవన్నీ యాక్చువల్లీ 3500 నుంచి 4000 ఆ రేంజ్ అండి.
ఓకే.
ఇవన్నీ మనకి ఇప్పుడు అన్ని ఆఫర్స్ వచ్చినాయి మేడం. ఇప్పుడు ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి.
ఎంత సార్?
ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1399కి ఇస్తాం మేడం. ఓన్లీ 13 అండి.
1399 only.
ఇది ఖర్చు పాయింట్ కొద్దిగా వదిలాడు మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం,
1399 rupees.
1399 అండి. వీటిలో కొత్త స్టాక్ అండి, ఎంత కొత్తది.
ఓకే.
టోటల్ న్యూ స్టాక్ అండి. ఓన్లీ సింగిల్ డే కూడా ఉంటుందో లేదో నేను చెప్పలేనండి.
ఓకే.
ఎందుకంటే 2005 నుంచి 3000 క్వాలిటీ అండి అన్ని. మా బాక్స్
ఓన్లీ 1399కి వస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి వీటిల్లో.
చూడండి ఎంత హెవీ బార్డర్స్,
ఓకే.
అన్ని కంచి పట్టు బార్డర్స్.
బాగున్నాయండి, కలర్స్ బాగున్నాయి.
స్టాక్ ఒక రోజు ఉంటుందా 2 రోజులు ఉంటుందా నేను చెప్పలేను మేడం.
ఇవన్నీ కలర్స్ అండి. కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు.
చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే. 1399.
1399.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ ఆర్గంజా బ్రాస్ అండి, ఒరిజినల్ క్వాలిటీ అండి.
ఓకే.
ఇవన్నీ పార్టీ వేర్ ఐటమ్స్ అండి. ఇవన్నీ యాక్చువల్ రేట్ వచ్చి 900 రూపీస్ అండి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే లిమిటెడ్ కలర్స్, లిమిటెడ్ డిజైన్స్ ఉన్నాయి. అందువలన మనం ఏ శారీని తీసుకున్నాం కేవలం అంటే కేవలం బ్లౌజ్ అండి. చూడండి చక్కగా, కేవలం 450 రూపాయలకి ఇస్తామండి.
ఓకే, ఇది బ్లౌజ్ 450 ఓన్లీ.
ఓన్లీ 450.
ఓకే. వాటిలో డిజైన్స్ ఇవన్నీ.
డిజైన్స్ వస్తాయండి. ఇంకా ఫ్యాన్సీ క్లాత్ కూడా వస్తాయి, ఇవే కాదండి. చూడండి ఆర్గంజా శారీ వస్తుంది. ఇంకా డిజైన్స్ చాలా వస్తాయి. ఒకసారి ఆర్గంజా బ్రాస్లో కలర్స్ అండి.
ఓకే.
క్వాలిటీ వైజ్గా మీరు షాప్లో విజిట్ చేయండి, దయచేసి అదే రిక్వెస్ట్ అండి. ఇంత ఇంత హెవీ క్వాలిటీస్ మీకు ఇంత తక్కువలో వస్తుంటే ఒక్కసారి చూడండి ఎంత తక్కువలో ఇస్తాము.
అవును, 450 రూపీస్ అండి.
బేటా అవునే పక్కన 450 రూపీస్ చూడండి. ఇది ఒరిజినల్ క్వాలిటీ. ఇది కూడా
ఓకే.
వైట్ శారీ డిజైనర్ లేస్ 758. ఉప్పాడ శారీ. ఇవన్నీ ఏంటంటే మిక్స్డ్ ఐటమ్ అండి మొత్తం.
ఓకే.
ఇది చూడండి,
టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు, ప్యూర్ డోరా సిల్క్, కోటా శారీ.
ఓకే.
ఇవన్నీ ఏమైనా ఇదిగోండి బ్రాసో శారీ, ఇంకోటి డిజైనర్ బ్లౌజ్, ఆర్గంజా పట్టు, 1100 రూపీస్ శారీ అండి.
ఓకే.
ఒక మిగిలిపోయింది తగ్గించిస్తాం. సో ఇట్లా రకరకాల క్వాలిటీస్ వచ్చినాయండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి.
Okay. Next collection sir.
ఇవన్నీ టాప్స్ మేడం. వీటిలో మన దగ్గర XXL, XL అన్నీ సైజ్తో సహా చెప్పేస్తాము. రేయాన్ స్టైల్ ఉంది. ఇవన్నీ నా దగ్గర ఏంటంటే టోటల్గా XXL, XL ఎక్కువ ఉన్నాయి మేడం. ఇవన్నీ యాక్చువల్గా 300, 350 రూపాయల క్వాలిటీ అండి.
ఓకే.
ఇప్పుడు మనం ఇవన్నీ 1000కి 5 ఇస్తాం madam.
1000కి 5.
Yes madam,
Okay, only 200 rupees పడుతుంది.
ఇవన్నీ క్లియరెన్స్ సేల్ వచ్చేస్తాం మేడం. గౌన్ టైప్ వస్తాయి, స్ట్రైట్ కట్ వస్తాయి, కాటన్ టైప్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి మేడం.
కట్స్.
ఇవన్నీ ఆన్లైన్లో అంటే చేయడం చాలా కష్టం, ఎందుకంటే సైజు ఇవన్నీ తెలక నొప్పి ఉంటుంది.
అవును.
సో మీరు ఏమైనా పంపించమంటే పంపించేస్తాను. నాకు XXL 5-6 పంపించండి పంపించేస్తాము, XL 5-6 పంపించి పంపించాం. కానీ దీనిలో ఇవన్నీ సెలెక్షన్ అంటే అవుదండి.
అవును.
ఇప్పుడు గౌన్ స్టైల్ ఉన్నాయి దీంట్లో, XL style ఉన్నాయి. డిజైన్ చూసుకోండి, షాప్లో వచ్చి చక్కగా ఫోటో చూపెట్టండి, నేను వెంటనే మీకు అది తీసి పెట్టేస్తాను.
ఓకే.
అన్ని క్లియరెన్స్ చేయాలండి. సింగిల్ మాత్రమే ఇవ్వండి, ఎవరికైనా మినిమం 5 తీసుకోవాలండి.
ఓకే.
సింగిల్ సింగిల్ అవుదు. ఇవన్నీ క్లియరెన్స్ చేయాలి.
1000కి 5.
అవును madam.
Next collection sir.
ఇవన్నీ crepe, georgette, pure original crepe, అన్ని మిక్సింగ్ ఐటమ్ అండి. Georgettes, Georgettes, georgette, crepe, అన్ని హెవీ హెవీ క్వాలిటీ, 250, 300 అన్ని క్వాలిటీస్ వస్తాయి మేడం.
Okay.
ఇవన్నీ మనం 5 చీరలు తీసుకునే వాళ్ళకి 1000కి 5 ఇస్తాం మేడం.
1000కి 5.
1000కి 5.
Okay, 200 only.
crepe, ఇదిగోండి crepe, georgette, crepe, georgette, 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 crepe, georgette, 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 crepe, crepe, georgette.
Okay.
ఇవన్నీ 500 చీరండి. సింగిల్ అయితే ఇవ్వండి, 5 తీసుకునే వాళ్ళకి ఇస్తాం. డిజైన్స్ చాలా వస్తాయండి. ఇవన్నీ ఏంటంటే వీడియో కాల్ ద్వారా చెప్తే మేము వీడియో కాల్ చేసి ఇవన్నీ చూపెట్టేస్తాం.
Okay.
ఇప్పుడు క్రేప్ కూడా వచ్చినాయి, జార్జెట్ కూడా వచ్చినాయి. క్రేప్ 1000కి 5.
1000కి 5 saris. ఓకే.
క్రేప్, క్రేప్ ఇవన్నీ ఇలా వస్తాయి మేడం. 1000కి 5.